హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేము చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈరోజు వీడియోని ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. మన ఛానల్లో వీడియోస్ అయితే పోస్ట్ చేసి దాదాపు ఒక త్రీ వీక్స్ ఫోర్ వీక్స్ పైనే అవుతుంది. అంతకుముందు కూడా వీడియోస్ అనేది సరిగా అయితే పోస్ట్ చేయలేకపోయాను. ఎందుకంటే కొంచెం ఇంట్లో వర్క్ చూసుకుంటూ అదేవిధంగా షాప్ని చూసుకుంటూ కొంచెం వీడియోస్ అనేది అసలు షూట్ చేయలేకపోయాను. అందుకోసం అనేసి ఇక్కడ నుంచి అయినా ఇంకా డైలీ కాకపోయినా డే బై డే అన్న వీడియోస్ అనేది డైలీ పోస్ట్ చేద్దాము అనేసి ఇక వీడియోస్ అయితే తీయడం అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను. మీ సపోర్ట్ అనేది ఇంతకుముందు ఏ విధంగా ఉందో ఇప్పుడు కూడా అదే విధంగా మీ సపోర్ట్ అనేది కావాలి. అందుకోసం అనేసి మీకు అందరికైతే మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. Early morning six o'clock నుంచి afternoon eleven twelve o'clock వరకు నా మార్నింగ్ రొటీన్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేసి అక్కడక్కడ క్లిప్స్ అయితే మీకు షూట్ చేసి మీకు అయితే షేర్ చేస్తున్నాను. వీడియో అయితే ఏ విధంగా ఉంది అనేసి తప్పకుండా అయితే కామెంట్లో అయితే తెలియజేయండి. ఇక్కడ నేను ఎర్లీ మార్నింగ్ ఇంకా సిక్స్ ఓ క్లాక్ అయితే నిద్ర లేచిన తర్వాత ఫస్ట్ అయితే బయట మీకు వ్యూ అనేది ఏ విధంగా ఉందో చూపించాను కదా. సూర్యుడు అనేది అప్పుడే కొంచెం కొంచెం పైకి వస్తూ ఉండగా ఇంకా మీకు వీడియో అనేది ఈ విధంగా చూ చూపించాను. రౌండ్గా మీకైతే కనపడలేదు కానీ ఆ షాడో అనేది మీకు కనబడింది కదా. నాకైతే క్లియర్గా రౌండ్నెస్ అనేది క్లారిటీగా చాలా బాగా కనబడింది. ఇక్కడ చూసారు కదా. ఇక్కడ నేనైతే ఇంకా షాప్ అనేది ఓపెన్ చేసుకొని ఇక్కడ ముందు బయట ఇంటి ముందు అయితే ఈ విధంగా అయితే కసుపు అనేది చిమ్ముకుంటున్నాను. కసుపు ఉన్నా లేకపోయినా ప్రతిరోజు మార్నింగు ఈవినింగు ఇలా చిమ్మటం అనేది డైలీ తప్పకుండా అయితే నా డైలీ రొటీన్లో ఇది ఒక భాగమేనండి. ఇక్కడ చూసారు కదా, ఇదంతా కూడా డైలీ. ఇంకా షాప్ అయితే ఓపెన్ చేసి షాప్లో కూడా చిమ్మేసుకున్న తర్వాత ఇక్కడ బయట అయితే ఇక్కడ చిమ్మేసుకుంటున్నాను. ఇక్కడ చిమ్మేసిన తర్వాత బయట షాప్ ఎదురు కూడా చిమ్ముకొని వాటర్ అయితే జల్లుకొని ముగ్గు అనేది పెట్టుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ప్రతి ఒక్క ఆడవారు ఎక్కువ శాతం ప్రతిరోజు కూడా మార్నింగ్ చేసే పనులే ఇవే కదండి. కొంతమందికి అయితే మార్నింగ్ లేవగానే, ఎందుకంటే అపార్ట్మెంట్లో ఉన్నవారికి, లేదు అపార్ట్మెంట్ కాకపోయినా కొంచెం ప్లేస్ అనేది తక్కువ ఉన్నవారికి చిమ్మటం అనేది చాలా తక్కువ ప్లేస్ ఉంటుంది కదండి. ఇక్కడైతే మాకు చిమ్మడానికి చాలా ప్లేస్ ఉంది. ఇక మార్నింగు ఈవినింగు తప్పకుండా అయితే చిమ్మాల్సి వస్తుంది. ఇంకా ఒక్కొక్కసారి కొంచెం పని ఎక్కువ ఉన్న టైంలో అయితే మార్నింగ్ టైంలోనే ఇక్కడ బయట అనేది చిమ్ముకుంటాము. ఇంక ఈవినింగ్ టైంలో అసలు ఒక్కొక్కసారి అవాయిడ్ చేస్తూ ఉంటాము. ఈ పైన ప్లేస్ ఒకటే చిమ్మేసుకొని బయట కింద ప్లేస్ ఉంది కదా, ఆ ప్లేస్ అయితే ఇంకా ఈవినింగ్ టైము అవాయిడ్ చేసేసి ఇంకా ఈవినింగ్ టైంలో అయితే చిమ్మము. ఇంకా మార్నింగ్ అనేది తప్పకుండా అయితే చిమ్ముతామండి.
ఇంకా బయట అంతా కూడా చిమ్మేసుకొని మంచినీళ్ళు పట్టుకొని వచ్చేసిన తర్వాత డైలీ అయితే మాకు వన్ అవర్ వాటర్ అయితే కంపల్సరీగా అయితే వస్తాయి. ఇంకా మనకి ఆ డైలీ వాటర్ వచ్చేటప్పుడే మనకి బియ్యంలోకి ఎసురులోకి నీళ్ళు అనేది పట్టుకోవాలి. అందుకోసం అనేసి ఇక్కడ ఫస్ట్ బయట వాటర్ అయితే పట్టేసుకొని వచ్చిన తర్వాత ఇక పిల్లలకి ఇంకా లంచ్ బాక్సులు అనేది ప్రిపేర్ చేసుకోవాలి కదా. హాఫ్ అన్ అవర్ లోపు బయట పనులన్నీ కూడా సిక్స్ థర్టీ వరకు అయితే నేను బయట వాకిలు చిమ్మడం, ముగ్గు పెట్టడం ఇవంతా కూడా ఒక హాఫ్ అన్ అవర్లో అంతా కూడా వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకోవాలి. ఆ విధంగా వర్క్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా కిచెన్లోకి వచ్చేసి వంట అయితే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే పిల్లలకి సెవెన్ థర్టీ వరకు అయితే లంచ్ బాక్స్ అనేది ప్రిపేర్ చేసేయాలి. ఇక్కడ కరెంట్ లేదు అనేసి ఇక్కడ నేను రైస్ అయితే కడిగి పక్కన నానబెట్టేశాను. ఎందుకంటే ఇంకా స్టవ్ మీద పెట్టేసుకుందాము బియ్యం కూడా అంతలోకి పిల్లలకి. ఇంకా కరెంట్ వచ్చేలోకి సిక్స్ నుంచి సెవెన్ వరకు కంపల్సరీ కరెంట్ అనేది పోతుంది. ఎందుకంటే మార్నింగ్ టైంలో వాటర్ అయితే ఒక వన్ అవర్ వదులుతాడు అని చెప్పాను కదా, అందుకోసం అనేసి ఇంకా మోటార్లు పెడతారనేసి ఇంకా కరెంట్ అయితే తప్పకుండా ప్రతిరోజు కూడా ఒక వన్ అవర్ అనేది కరెంట్ అనేది తీస్తాడు. ఇక సెవెన్ వరకు అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసుకొని అదేవిధంగా ఇక్కడ టమాటా పప్పు పప్పు చేద్దాము అనేసి ఇంకా ఆల్రెడీ పప్పు వాష్ చేసుకొని ఆ పప్పులోకి మనం ఏమేమి వేసుకుంటామో అన్నీ కూడా ఈ విధంగా అయితే వేసేసుకుంటున్నాను. టమాటా, పచ్చిమిర్చి, ఆనియను, పసుపు, కారము, కొద్దిగా ఆయిల్ కూడా వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని మనము ఒక విజిల్స్ మనకి ఒక మనకి మనం వీలుని బట్టి మనమైతే ఎన్ని విజిల్స్ వస్తే పప్పు ఉడుకుతుంది అనుకుంటామో అన్ని విజిల్స్ వచ్చేటట్టుగా పప్పును మనమైతే ఉడికిచ్చేసుకోవాలి. ఇక్కడ నేనైతే మినిమం ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు పప్పునైతే పెట్టుకుంటాను. చూసారు కదా, ఎందుకంటే మనం పప్పు అయితే ముందుగా నానబెట్టుకోలేదు కదా, ఇంకా టైం అయిపోతుంది అనేసి ఇంకా హడావిడిగా చేద్దాము అనేసి ఇంకా హడావిడి హడావిడిగా అయితే పప్పునైతే నీట్గా వాష్ చేసుకొని ఇంకా ఆ విధంగా పొయ్యి మీద అయితే పప్పుని ఈ విధంగా పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఒక స్టవ్ మీద పప్పు, ఒక స్టవ్ మీద అయితే అన్నం కూడా ఈ విధంగా పెట్టేసుకున్నాను. రైస్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోతూ ఉంది. చూసారు కదా, ఈ విధంగా ఇంకా అన్నం కూడా ఉడికిపోయేలోపు పప్పు విజిల్స్ కూడా ఉడికిపోయింది. పప్పు కూడా ఆల్రెడీ విజిల్స్ వచ్చేసి మనకి పప్పు అంతా కూడా ఉడికిపోయింది. ఇక నేను పప్పు ఉడికిపోయేలోపు ఇక్కడ మనకి తాలింపులోకి కావాల్సినవి కరివేపాకు కానీ, ఆనియన్స్ కానీ, కొత్తిమీర కానీ అన్నీ కూడా ముందుగానే కట్ చేసుకొని ఈ విధంగా పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే వెల్లుల్లిపాయలు తీసుకోవటం మర్చిపోయాను, అందుకోసం అనేసి ఇంకా వెల్లుల్లిపాయలు దంచేసరికి లేట్ అయిపోయిద్ది అనేసి ఇక్కడ చాక్ తోటి నేను వెల్లుల్లిపాయల్ని రెండు సగాలుగా అయితే కట్ చేసుకొని అదే విధంగా అయితే వేసుకుంటున్నాను. ఇంక లేదు అనుకుంటే మనం డైరెక్ట్గా అదే విధంగా వేసేసామనుకోండి, ఆనియన్స్ వెల్లుల్లిపాయలు అనేది ఆయిల్లో చింది మన మీద అయితే పడిపోతూ ఉంటాయి. అలా పడకుండా ఉండాలి అంటే ఈ విధంగా మనము మధ్యలోకి రెండు సగాలుగా కట్ చేసుకున్నాం అనుకోండి, ఆనియన్లో వేసిన మనము ఆయిల్లో వేసినప్పుడు మనకు అవి అనేది పైకి చిందకుండా అయితే ఉంటాయి.
చూసారు కదా, స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ని అయితే వేసుకున్న తర్వాత నేనైతే ఎండుమిర్చి వెల్లుల్లిపాయలు అయితే వేసుకొని తర్వాత తాలింపు గింజలు కూడా వేసుకొని ఈ విధంగా మనము కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక చిన్న సైజు ఆనియన్స్ కూడా నేను పొడవుగా కట్ చేసుకొని ఈ విధంగా అయితే వేసుకున్నాను. ఎప్పుడైనా సరే మనకి ఈ విధంగా పొడుగ్గా వేసుకుంటేనే ఆనియన్స్ టేస్ట్ అయితే బాగుంటుంది. అందుకోసం అనేసి ఎప్పుడైనా సరే ఆనియన్స్ అనేది ఈ విధంగా కట్ చేసుకొని వేయండి. ఇక్కడ కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మనము కలర్ అనేది గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి పప్పు టేస్ట్ అనేది బాగుంటుంది. మనకి కొంచెం తాలింపు అనేది కలర్ చేంజ్ అవుతేనే అప్పుడే మనకి పప్పు టేస్ట్ అయితే బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా తాలింపుని అయితే కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా పప్పు అనేది మొత్తం కూడా దాంట్లోకి నేను చింతపండు వాటరు అంతా కూడా ఎనిపేసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే పప్పుని దీంట్లోకి మనం తాలింపులోకి పప్పు వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండేటువంటి టమాటా పప్పు చాలా సింపుల్గా టేస్టీగా అయితే రెడీ అయిపోయింది. ఇక మనకి పప్పు ఉడికిపోతుంది. లాస్ట్కి స్టవ్ ఆపే ముందు కొంచెం ఇక్కడ కొత్తిమీర కూడా వేసేసుకొని స్టవ్ ఆపేసుకుంటే మనకి పప్పు అయితే రెడీ అయిపోతుంది. కావాలి అనుకుంటే మీరు కొంచెం దీంట్లో కస్తూరి మేతి ఉంటుంది కదండి, అది కూడా కొద్దిగా ఒక స్పూన్ అంతా యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇక్కడ నేను ఆల్రెడీ కరివేపాకు కొత్తిమీర ఇంకా అన్నీ వేసుకున్నాను కదా, అందుకోసం అనేసి ఇక్కడ నేను అవైతే కస్తూరి మేతి అయితే ఏమీ వేయలేదు. కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే కొంచెం చిక్కగా ఉంది అనేసి ఇక్కడ నేను కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే మనకి ఇంకా చల్లారే కొంది చిక్కగా అవుతుంది అనేసి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, పప్పు అయితే ఈ విధంగా ఉంది. పిల్లలకి ఆల్రెడీ బాక్సెస్ అయితే కట్టేసి వాళ్ళని స్కూల్కి పంపించేసిన తర్వాత మళ్ళీ మీకు పప్పు వీడియో అనేది ఈ విధంగా చూపిస్తున్నాను. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇంకా ప్రశాంతంగా టీ తాగుదాము అనేసి టీ అయితే పెట్టుకుంటున్నాను. వాళ్ళు ఉన్నప్పుడైతే హడావిడిగా తాగితే టీ తాగినట్లుగా అస్సలు ఉండదు. అదేవిధంగా టైం కూడా సరిపోదు, సెవెన్ థర్టీ వరకు అయితే మొత్తం కూడా కంప్లీట్ చేయాలి కదా వన్ అవర్ లోపు అనేసి. ఇంకా టీ తాగకుండా కూర్చుంటే పని అయితే అస్సలు కాదు, వాళ్ళకి లంచ్ బాక్స్ లేట్ అయిపోతే వ్యాన్ వచ్చేస్తుంది అనేసి ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాతనే ఎప్పుడైనా సరే ప్రశాంతంగా టీ అనేది తాగుతూ ఉంటాను. ఇక్కడైతే పిల్లల కోసం స్నాక్స్కి అయితే నేను ఇక్కడ బిస్కెట్స్ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఈ విధంగా బాక్స్లోకి అయితే వేసాను. వాళ్ళకి కావాల్సినప్పుడు వాళ్ళు తీసుకొని తింటారనేసి ఇక్కడ కిచెన్లో కౌంటర్ మీదనే ఈ విధంగా అయితే బాక్స్లో పెట్టి పెట్టేశాను. ఇంకా నైట్ అయితే పాలు కేంద్రం దగ్గర పాలు పోపించుకొని ఈ విధంగా కాగబెట్టి పక్కనైతే పెట్టేసి తోడేసి పక్కన పెట్టేశాను. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు కదా, టీ తాగేసిన తర్వాత ఇంకా మజ్జిగ అయితే చేసుకుందామా అనేసి ఈ విధంగా ఒక బౌల్లోకి పెరుగు అంతా కూడా వేసుకున్నాను. చూసారు కదా, పెరుగు అయితే చాలా చిక్కగా గడ్డలాగా అయితే పెరుగు బాగా తోడుకుందండి. ఈ విధంగా నేను ఇంకా దీంట్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పెరుగు అంతా కూడా మజ్జిగ చేసుకోవాలి. మజ్జిగ అంటే మామూలు మామూలుగా చేసుకోవడం కాదు, వెన్న తీయడం అండి. మజ్జిగలో మజ్జిగలో వెన్న తీయడం అంటే చాలా కష్టము.
మనకి మజ్జిగ తీయడానికి చాలా టైం పడుతుంది వెన్న తీసుకోవడానికి మజ్జిగ చేయడంలో. ఎందుకంటే దాదాపు నాకైతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు అయితే పట్టింది మజ్జిగ చేయడానికి. ఎందుకంటే దాంట్లో వెన్న రావడం అంటే చాలా కష్టము. ఈ విధంగా నేనైతే మజ్జిగ చేయడానికి దాదాపు చెప్పాను కదా ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు అయితే కష్టపడ్డాను. ఎందుకంటే వెన్న తీస్తేనే మజ్జిగ అయితే బాగుంటుంది, లేదు అనుకుంటే మనకి చేతులకు అంతా తినేటప్పుడు కానీ తాగేటప్పుడు కానీ కొంచెం చిక్కగా పేరుకుపోయినట్టుగా ఉంటుంది. అందుకోసం అనేసి చూసారు కదా వెన్న అయితే ఈ విధంగా తీశాను. చేయడం కష్టమే కానీ ఇంకా మజ్జిగలో వెన్న తీయడం అంటే చాలా సులువు, అదేవిధంగా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది చాలా ఈజీ ప్రాసెస్ కాబట్టి చాలా ఇష్టంగా అయితే ఎవరైనా సరే చాలా ఇష్టంగా తీస్తారు. అయినా కానీ పిల్లలు కూడా తినడానికి కూడా చాలా ఇష్టపడతారు. ఇక్కడ నేనైతే ఇంకా నెయ్యిలోకి ప్రిపేర్ చేసుకుందాము అనేసి ఇక్కడ నేను ఒకంతా కూడా ఒక డబ్బాలోకి పెట్టేస్తుంటాను. కొంతమంది అయితే మనకి పెరుగు మీద మేగడ అయితే తీస్తూ ఉంటారు. నేనైతే అలా మేగడైతే తీయను, ఎందుకంటే ఎప్పటికప్పుడు పెరుగంతా కూడా ఈ విధంగా మజ్జిగలాగా చేసుకొని దాంట్లో అయితే వెన్నని తీస్తూ ఉంటాను. మజ్జిగ మనము ఈ విధంగా చేసుకున్నా సరే వెన్న అనేది చాలా సింపుల్గా వస్తుంది. మనం తర్వాత కూడా మళ్ళీ మనం మిక్సీకి పెట్టాల్సిన అవసరం ఏమీ లేకుండా ఈ విధంగా మజ్జిగ చేసేటప్పుడు మనం వెన్న తీసామనుకోండి చాలా సింపుల్గా ఉంటుంది. మనం దీనంతటిని ఒకేసారి స్టవ్ మీద పెట్టేసుకొని ఇంకా డైరెక్ట్గా మనం ఇదే విధంగా డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసుకొని నెయ్యిని కరిగించామనుకో వెన్న వెన్నని కరిగించామనుకోండి మనకి నెయ్యి అనేది చాలా సింపుల్గా ఈజీగా వస్తుంది. చేయడం ఎంత కష్టమో వెన్న తీయడం అంత ఇష్క మనము చాలా సింపుల్ అండి. చూసారు కదా ఈ విధంగా చూసారు కదా అంత పెరుగులోకి వెన్న అయితే ఈ విధంగా వచ్చింది. ఒక టూ డేస్ త్రీ డేస్ పక్కన పెట్టేసామనుకోండి ఫ్రిడ్జ్లో, ఒకేసారి మనము నెయ్యి అనేది కాగబెట్టేసుకోవచ్చు. దాంట్లోకి కొంచెం సాల్ట్ కొంచెం కరివేపాకు వేసుకున్నాం అనుకోండి నెయ్యి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను, నెయ్యి అనేది ఏ విధంగా కాగబెట్టుకోవాలి అనేసి, నేనైతే ఏ విధంగా చేసుకుంటాను చాలా సింపుల్గా అనేసి అయితే నెక్స్ట్ వీడియోస్లో మీకు షేర్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందు ముందు అయితే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఇంకా ఇక్కడ నుంచి అయితే మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే ఏ విధంగా ఉందో తప్పకుండా అయితే కామెంట్లో తెలియజేసి ఒక లైక్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఇక వెన్న అంతా తీసేసిన తర్వాత టిఫిన్ అవన్నీ చేసేసుకొని కిచెన్ మొత్తం కూడా ఈరోజు వంట ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి ఆల్రెడీ పప్పు వండేసాను కదా,
ఇంకా వంట చేయాల్సిన ఏం లేదు కదా, నిదానంగా మనం ఇంకేం పని లేదు కదా. టైం వచ్చేసి అప్పుడు నైన్ థర్టీ టెన్ అవుతుంది, ఇంకా చాలా టైం ఉంది కదా, ఏం చేస్తాం ఇప్పుడు అనేసి ఇక నేను కిచెన్ అంతా కూడా నీట్గా అయితే ఆర్గనైజ్ చేసేసుకున్నాను మళ్ళీ ఒకసారి. ఎందుకంటే ఎక్కడొక్కడ పిల్లలు అయితే పిల్లలైతే ఎక్కడొక్కడ బాక్సులు కానీ ఇలా బౌల్స్ కానీ ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటారు కదా, అవన్నీ కూడా నీట్గా సర్దేసుకున్నాను. ఎక్కడిదక్కడ సర్దేసుకొని ఈ విధంగా బౌల్స్ అన్నీ కూడా చిన్న చిన్నవి ఉంటాయి కదండి, మనం వాడినవి వాడకపోయినవన్నీ కూడా చిన్న చిన్న పొడులు అలాంటివి అయితే అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసాను. చూసారు కదా ఇక్కడ రెండు టబ్బులకైతే అంట్లన్నీ కూడా నీట్గా తోమేసుకొని ఈ విధంగా కిచెన్ మొత్తం కూడా మరొకసారి ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకొని కవర్
ఒకటి ఇక్కడ ఈ విధంగా పెట్టేసామనుకోండి, ఏదైనా కొంచెం చిన్న చిన్న డస్ట్ ఉంటుంది కదా, అదంతా కూడా కవర్లో వేసుకొని బయట వేసేసేయచ్చు అనేసి ఎప్పుడు కూడా కవర్ అనేది ఈ విధంగా కిచెన్లో ఈ విధంగా పెట్టేసుకుంటూ ఉంటాను. చూసారు కదా, కిచెన్ మొత్తం కూడా ఈ విధంగా నీట్గా అయితే సర్దేశాను. వీడియో ఇది ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.